హాయ్ ఎవ్రీవన్, <clears throat> ఇది కూడా విపత్తుకు సంబంధించింది, డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇది కూడా యాక్చువల్గా నాకు కరెక్ట్. ఇది 4, నేను ఎంచుకున్న ఆప్షన్ కూడా 4. అన్నీ రైటే పెట్టా. ఓకే, చూద్దాం, క్వశ్చన్ చదువుదాం. విపత్తు అంచనా సందర్భంలో జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ యొక్క ప్రాధాన్యత ఏంటి? జిఐఎస్ యొక్క ప్రాధాన్యత, బేసిక్గా దాని పాత్ర ఏంటి అంటే కనుక శోధన మరియు రక్షణ కార్యకలాపాలను చేపట్టడం, తర్వాత అత్యవసర పరిస్థితుల్లో ప్రతిస్పందన సేవలను అందించడం, విపత్తుల యొక్క ఖచ్చితమైనటువంటి సమయాన్ని అంచనా వేయడం, విపత్తులకు సంబంధించిన ప్రాదేశిక డేటాను సేకరించి విశ్లేషించడం. ఇది కరెక్ట్. ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. జిఐఎస్ యొక్క మెయిన్ ప్రధానమైన ఉద్దేశము విపత్తులకు సంబంధించిన ప్రాదేశిక డేటాను సేకరించడం మరియు విశ్లేషించడం. ఆప్షన్ 4. నేను కూడా ఆప్షన్ 4ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇది APPSC exam. Okay, thank you.